హైదరాబాద్లోని రవీంద్ర భారతిని తలదన్నేలా హనుమకొండలో ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మిస్తున్నామని G W M C standing committee member corporator Thota Venkanna అన్నారు. సోమవారం ప్రజాకవి కాళోజీ నారాయణరావు నూట పదవ జయంతి సందర్భంగా కాళోజీ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తోట వెంకన్న మాట్లాడుతూ త్వరలోనే కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సహకారంతో కాళోజీ కళాక్షేత్రాన్ని సుందరీకరంగా తీర్చిదిద్ది ప్రజలకు అందించనున్నామని అన్నారు.
కాళోజీ గారి నూట పది జయంతి సందర్భంగా మేమందరం ఇక్కడ ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. మరి ఆ యొక్క కాళోజీ గారి ఆశయాలను, కలలను సాకారం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అలా కళాక్షేత్రము ఆనాడు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ప్రారంభించారు. పదేళ్ళైనా దాన్ని పూర్తి చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు. అంటే వాళ్ళ పరిస్థితి ఒక అధికారంలో ఉండి ఒక సీఎంగా ఉండి కూడా చేయలేదు. ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మా ఎమ్మెల్యే పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి గారి చొరవ తీసుకొని ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఇక్కడ సమస్యలను చెప్పి ఆ ఆ యొక్క కళాక్షేత్రము దొంగల పాలైతే స్టీల్ కానీ మెటీరియల్ కానీ అవుతుంటే చూసి చూడలేక చెల్లించి ఆ ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే నలభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి దాన్ని పూర్తి చేయడం జరిగింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని ఓపెనింగ్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఈ వరదలు, ఈ వర్షాలు, ప్రజలు ఇబ్బందుల పడుతున్నారు కాబట్టి దీన్ని కొద్దిగా వాయిదా వేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం తెలియజేస్తున్నాను.